గణపతిని హైందవులు విఘ్నాలను తొలగించేవాడిగా భావించి పూజించటం జరుగుతుంది. ఈయనకు విఘ్నేశ్వరుడు అన్న పేరు కూడా ఉన్నది. ప్రపంచంలో దాదాపు అన్ని మత సాంప్రదాయాల్లో కూడా గణపతిని పూజించడం జరుగుతుంది. హైందవ తాంత్రిక విధానాల్లో గణపతి కూడా పూజించడం జరుగుతున్నది. ఒక వ్యక్తిపై అభిచార కర్మ ప్రయోగించబడినప్పుడు ఆ వ్యక్తి శారీరకంగా క్షీణించిపోయి చివరకు మరణించడం జరుగుతుంది. ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా క్షుద్ర ప్రయోగాలకు ఎదురు నిలవలేడు. ఇలా చేతబడి లేదా బాణామతి లేదా చిల్లంగి అనే వేరువేరు పేర్లతో పిలువబడుతున్న క్షుద్ర ప్రయోగాలకు గురైన వ్యక్తులను రక్షించటం కోసం తాంత్రిక శాస్త్రం అనే మార్గాలను వివరించింది. అలాంటి వాటిలో ప్రత్యంగిర, ఆంజనేయ, నారసింహ, గండభేరుండ అనే శక్తులు ముఖ్యమైనవిగా గుర్తిస్తారు. అయితే వీటన్నింటినీ మించి అత్యంత శక్తివంతమైన ఇంకొక శక్తి ఉంది. ఆ శక్తి పేరే ucchista ganapati. కొన్నిసార్లు నరదృష్టి సోకటం వల్ల కూడా గృహంలో ఆందోళన, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు, ఇంట్లో ఏదో తెలియని అశాంతి ఏర్పడతాయి. అంతేకాకుండా సమాజంలో ఎంతో గౌరవ ప్రతిష్టలు ఉన్నవాళ్లు ఏవో తెలియని కారణాల వల్ల ఆ గౌరవ ప్రతిష్టలను కోల్పోవటం జరుగుతుంది. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులలో ucchista ganapati అనే తాంత్రిక శక్తిని గృహంలో ఉంచుకుని పూజించినట్లయితే ఎలాంటి క్షుద్ర పీడలైనా తొలగిపోతాయి, మేలు జరుగుతుంది. అసలు ucchista ganapati అంటే ముందుగా తెలుసుకుందాం. శత్రువులను నాశనం చేయడానికి సిద్ధంగా నిలబడి ఉన్న ఉగ్ర గణపతినే ucchista ganapati అని అంటారు. సాధారణంగా హైందవులు కూర్చుని ఉన్న గణపతిని పూజిస్తూ ఉంటారు. కానీ తాంత్రిక గ్రంథాలలో చెప్పబడిన ucchista ganapati నిలుచుని ఉంటాడు. ఈ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేయడానికి ఒక సమర్థుడైన గురువు గారిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉగ్రమైన ఈ ucchista ganapati యంత్రానికి కొన్ని ప్రత్యేకమైన మంత్ర విధానాలలో ప్రాణప్రతిష్ఠ చేయవలసి ఉంటుంది. దాదాపు 7 రోజుల పాటు ఈ యంత్రానికి పూజలు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యంత్రం ఎవరికి మేలు చేయడానికి ఉపయోగపడిందో ఆ వ్యక్తి గృహంలో ఈ యంత్రాన్ని ఉంచడం జరుగుతుంది. ఈ యంత్రం గృహంలో ప్రవేశించిన తరువాత గృహస్థుకు గ్రహ సంబంధమైన పీడలు, క్షుద్ర ప్రయోగాల వలన కలిగిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆపై ఆ కుటుంబ అభివృద్ధికి ఆటంకాలనేవి ఉండవు. ఈ ucchista ganapati యంత్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠించిన తరువాత ఆ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఈ యంత్రానికి రోజు పూజ చేయవలసి ఉంటుంది. ఈ ucchista ganapati యంత్రాన్ని పూజించే విధానాన్ని గురించి ఇక్కడ క్లుప్తంగా వివరిస్తున్నాను, పరిశీలించండి. ఉదయం 6 గంటలు అయ్యేసరికల్లా స్నానం పూర్తి చేసుకుని ఆ తర్వాత పరిశుభ్రమైన దుస్తులు ధరించి దేవుడి ఆరాధన చేసే గదిలోకి ప్రవేశించి తూర్పు దిక్కున గాని ఉత్తర దిక్కున గాని చూస్తూ కూర్చోవాలి. అనగా పూజ చేసుకునేవారు పశ్చిమంలో గాని దక్షిణంలో గాని కూర్చోవాలి. ఆ తర్వాత యంత్రమును ఒక ప్లేటులో పెట్టుకుని మీ ముందు ఉంచుకోవాలి.
ఉచ్చిష్ట గణపతిని ఆరాధించేవారు ఆయన యంత్రము ముందు ఆవు నేతితో మాత్రమే దీపారాధన చెయ్యాలి. అదేవిధంగా గంధము లేదా మల్లెపూల వాసన వచ్చే సాంబ్రాణి పుల్లలను వెలిగించాలి. ఆపై ఆ యంత్రమును మీ గృహంలో ప్రతిష్ఠించిన గురువు గారి ద్వారా పొందిన బీజమంత్రమును పఠిస్తూ యంత్రముపై గులాబీ పూల రెక్కలను గాని తెల్లటి పూలను గాని వేస్తూ బీజ మంత్రమును పఠించాలి. ఇలా రోజుకు 108 సార్లు మంత్రాన్ని పఠిస్తూ పూజ చేయవలెను. 40 రోజుల వరకు రోజు యంత్రమును పూజించవలెను. యంత్రానికి పూజ చేస్తున్నంత కాలము రోజు బెల్లపు పొంగలిని నైవేద్యంగా పెట్టాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.